మీరు నన్ను ఒక ప్రశ్న అడిగారు, మీరు ఏమిటండి అని. నేను గాయకుణ్ణి అన్నాను అనుకోండి, మీరు గాయకుడని నమ్మడం ఎలా అండి అని అడుగుతారు మీరు తిరిగి. అప్పుడు నేను ఒక పాట పాడతాను, హే కృష్ణ అన్నాను అనుకోండి, అవునండి కరెక్టే, మీరు పాడుతున్నారు, మీరు బాగా పాడుతున్నారు, మీరు గాయకుడే అని నమ్మేస్తారు మీరు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు హిందువులా అని అడిగాను, ఎస్ అన్నారు మీరు. ఎలా నిరూపించుకుంటారో చెప్పండి అని అడిగాను, ఏం చెప్తారో చెప్పండి. ఎంతమంది చెప్పగలరో చెప్పండి. హిందూ శబ్దం ఏమిటి, సనాతన ధర్మం ఏమిటి, మనం ఆచరించవలసింది ఏమిటి, ఇవన్నీ ప్రశ్నలు వేసుకుంటే మనకి చాలా ఆందోళనకరమైన సమాధానం వినిపిస్తుంది మిత్రులారా. నేను ఇందాక చెప్పాను, ప్రపంచంలో మిగతావన్నీ మతాలే, మతాలకు జాడ్యం ఉంది. అవేమిటంటే మీరు వేరు మేము వేరు అని చెప్పటం. రెండో మాట, మీరు చాలా లోయర్ లెవెల్లో ఎక్కడే ఉన్నారు, మీరు పై మేము పై ఎక్కడో ఉన్నాం, అందుకని మీరు మాలో కలిసిపోండి, మీ తల్లిని వదిలేసి మా తల్లి దగ్గరకు వచ్చేయండి, మా తల్లే గొప్ప తల్లి, దీని పేరు కన్వర్షన్ అని అంటే పాప అమాయకులు, వీళ్ళని గొర్రెలు అంటూ ఉంటాం, అమాయకులు పాపం. ఊళ్ళల్లో ఊళ్ళకి ఊళ్ళు, గోదావరి జిల్లాలో దాదాపుగా నలభై శాతానికి పైగా ప్రతిరోజు ఫైవ్ పర్సెంట్ అలా పెరుగుతోంది కన్వర్షన్ సంఖ్య, గుర్తుపెట్టుకోండి. కన్వర్షన్ అంటే అర్థం ఏమిటంటే తల్లిని మార్చడం. తల్లిని మార్చడానికి ఉద్యుక్తుడైన వాడు, తల్లిని మార్చడానికి సిద్ధపడేవాడు, ఇద్దరు దారుణమైన వాళ్ళు. మన తల్లి గొప్పతనం ఏమిటో తెలుసుకుంటే పక్క తల్లి వంక చూడం. పక్క తల్లి ఎప్పుడు ఆంటీనే, తల్లి కాదు. ఆ తల్లి గొప్పతనం ఏమిటో ధర్మం ద్వారా, సనాతన ధర్మం ద్వారా నేను ఎప్పుడు ఆందోళన పడుతుంటాను. Hinduism is so strong, Hinduism is so strong, సనాతన ధర్మం అతిశక్తివంతమైంది. కానీ హిందూస్ are so weak. ఎంత బలహీనంగా ఉన్నారంటే ఎవడు పడితే వాడు. మీరు చూడండి, గోదావరి జిల్లాల్లో ఆ మధ్యన ఇరవై నాలుగు పిఠాపురంలో ఇరవై నాలుగు విగ్రహాల్ని ధ్వంసం చేస్తే హైదరాబాద్ నుంచి ఒకళ్ళిద్దరు స్వామీజీలు వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి దీన్ని ఖండిస్తున్నా ఉన్నారు. నువ్వు ఖండిస్తే ఎంత, ఖండించకపోతే ఎంత? ఏం కాపాడుకుంటున్నాం మనం? బొట్టు తీసేస్తున్నాం, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తున్నాం, ఒక శ్లోకం వచ్చా నేర్చుకుంటున్నామా, పిల్లలకు నేర్పిస్తున్నామా? మహాశివరాత్రులు అద్భుతంగా చేసుకుంటున్నాం, ఒక శ్లోకం వచ్చా పిల్లలకి నేర్పిస్తున్నామా? ఏమీ లేకుండా దేవుడి దగ్గరకు వెళ్ళి ఏమి స్తుతిస్తాం మిత్రులారా, ఏమి స్తుతిస్తాం? నిన్ననే గీతా జయంతి అయింది. మీరు చూడండి, ప్రపంచంలో ఏ పుస్తకానికి పండగ, పుట్టినరోజు పండగ అనేది లేదు మిత్రులారా, జరపడం అనేది లేదు. ఒక్క భారతదేశంలో మాత్రమే, ఒక్క భగవద్గీత మాత్రమే శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన మార్గ మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన భగవద్గీత పుస్తకం పుట్టినరోజు నిన్న ఘనంగా జరుపుకున్నాం. నారాయణ రెడ్డి గారిని అడిగితే చెప్తాడు, నీ దేశం గురించి సాగతీయకుండా నాలుగు ముక్కల్లో చెప్పమంటే ఆయన గొప్ప మాట అన్నాడు, నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం కరుణాంతరంగా, నా దేశం సంస్కార గంగా. ఇది మన దేశం.